ఏమని చెప్పింది? 500 రూపాయల వరికి సంబంధించిన బోనస్ ప్రకటిస్తాని 2183 రూపాయల ప్రస్తుత ధర ఉంటే దాన్ని మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2683 రూపాయలుగా ఉంటుంది, ఖచ్చితంగా కూడా మేము 500 చేస్తామని చెప్పిలు. ఏది తెలంగాణలో మీరు ఇప్పుడు పండించే పంట ఎండాకాల పంట మ్యాక్సిమం 99% దొడ్డు వడ్లనే పండిస్తారు. వర్షాకాలం అంటే సన్నవడ్లకు ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, కానీ ఇప్పుడైతే ఉండదు. దాన్ని ఏం చేస్తారు, మిల్లులలో తీసుకెళ్ళి బాయిల్గా చేసిన తర్వాత దాన్ని ఎట్లెట్లా చేస్తారు మీ అందరికీ తెలుసు. ఎక్కువ నూకలు వస్తాయని ఇప్పుడు ఎవరు చేయరు. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను మోసం చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన బాధ్యత తెలంగాణ బిడ్డగా మీ మీద లేదా? అంటే ఒక ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో మీ అందరికీ ఇచ్చిన వాగ్దానాలను కానీ ఇతరత్ర కానీ ఇవన్నీ మీ అందరికీ కనబడుతున్నాయి. నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంది అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 500 రూపాయల బోనస్కు సంబంధించి రాష్ట్ర కేబినెట్ తుది నిర్ణయం తీసుకున్నది. మరి ఆ రోజు ఇదే ఏదైతే మీరు ఇక్కడ వరి ధాన్యానికి సంబంధించిన మేనిఫెస్టో తయారు చేసిన బాడకవులు ఎవరు, ఈరోజు ఇది నిర్ణయం అని చెప్పుకోవడానికి మీకు ఏ హక్కు ఉన్నాయి? ఇప్పుడు నిర్ణయం తీసుకోవడానికి మీరెవరు? అంటే ఆ రోజు తప్పతాగి మేనిఫెస్టో రెడీ చేసిర్రా, లేకపోతే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఏం చేయలేకపోతున్నాం, కనీసం ఇదన్నా సర్దుకోర్రి అని చెప్పడానిక? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత రైతులను ఎంత దారుణంగా మోసం చేస్తుంది అంటే ఒక్క రైతులనే కాదు, సబ్బండ వర్గాలను మోసం చేస్తుంది. అది క్లియర్ కట్.